ఈ అమ్మాయి ఇప్పుడే కోమా నుంచి లేస్తుంది. అప్పుడు తనకి ఒక చిన్న బాబు అమ్మ అని పిలుస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి నాకు ఎయిటీన్ ఇయర్సే కదా, నాకు బిడ్డ ఉండడం అసాధ్యమని చెబుతుంది. అప్పుడు ఆ చిన్న బాబు తన ఫాదర్ని పిలుస్తాడు. అతను కాలేజ్లో తన శత్రువు. అతన్ని చూసి ఆ అమ్మాయి షాక్ అవుతుంది. అతను ఆ అమ్మాయితో మళ్ళీ ఏం నాటకాలు ఆడుతున్నావని అంటాడు. ఆ అమ్మాయి తన ఫోన్ చూసుకుంటుంది. అందులో తనను తాను చూసుకుని తను తన శత్రువుని మ్యారేజ్ చేసుకోవడమే కాకుండా తనకు ఒక బాబు కూడా ఉన్నాడు. వాళ్ళ ఇంటికి చేరుకున్నప్పుడు అతను కోపంగా ఆ అమ్మాయితో ఇంకోసారి నువ్వు నీ కొత్త బాయ్ ఫ్రెండ్ని కలిసినప్పుడు బాబుని తీసుకుని వెళ్ళకు అని చెబుతాడు. ఆ అమ్మాయి ఫోన్లో ఉన్న ఫోటోలు చూస్తుంది. తను చూసిన కొత్త బాయ్ ఫ్రెండ్ తనకి హెల్ప్ చేసిన పర్సన్. ఆ అమ్మాయి తనకి ఎయిటీన్ ఇయర్స్ వరకు మాత్రమే గుర్తుంది అని చెబుతుంది. అప్పుడు అతను డివోర్స్ తీసుకోవడానికి తన అబద్ధం చెబుతుంది అని అనుకుంటాడు. ఫస్ట్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టింది తనే అని, కానీ మ్యారేజ్ అయ్యాక ఫ్యామిలీని పట్టించుకోవడం లేదని అతను ఆ అమ్మాయితో చెబుతాడు. అది విని ఆ అమ్మాయి బాధపడుతుంది. నెక్స్ట్ డే తన కొడుకుతో కలిసి ట్రిప్కి వెళ్తుంది. పని మనిషి అది చూసి వెంటనే వాళ్ళ హస్బెండ్కి కాల్ చేస్తుంది. ఆ అమ్మాయి ఒక హోటల్ గదిని బుక్ చేసుకుంది. తన కొడుకుని కూడా తనతో పడుకుని పెట్టింది అని ఆ చిన్న బాబు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ ఆ విషయం విన్న ఆ అమ్మాయి హస్బెండ్ ఆ అమ్మాయి తన కొడుకుని వదిలేసిందని అనుకుని వెంటనే ఆ హోటల్కి పరిగెత్తి వెళ్ళాడు. అక్కడ వాళ్ళిద్దరూ నిద్రపోతూ ఉండగా చూస్తాడు. సడన్గా ఆ బాబుకి ఒక బ్యాడ్ కల వచ్చింది. వణుకుతూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి లేచి అమ్మ ఇక్కడే ఉంది అని చెబుతూ ఆ బాబుని ఓదారుస్తుంది. ఆ అమ్మాయి మాట విన్న తర్వాత ఆ బాబు సైలెంట్ అయిపోతాడు. అప్పుడు ఆ అమ్మాయి హస్బెండ్కి తన వైఫ్ ఇంతకు ముందులాగా లేదు అని అనిపించింది. డే టైంలో ఆ ఫ్యామిలీ భోజనం చేయడానికి ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. అప్పుడు సడన్గా వాళ్ళకి ఆ కొత్త బాయ్ ఫ్రెండ్ ఎదురయ్యాడు. కానీ ఆ అమ్మాయికి ఇప్పుడు అతను నచ్చలేదు. తను అతన్ని ఇంకోటి డిష్ ఆర్డర్ చేయమని అడిగింది. అతను అది వినలేదు. అప్పుడు ఆ అమ్మాయి అతని ఫుడ్ని తీసుకుంటుంది. ఒకప్పుడులాగే స్వీట్గా లవ్లీగా మారింది అని అనుకున్నాడు. భోజనం అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి తన కొత్త బాయ్ ఫ్రెండ్ని కలిసి అతనితో బ్రేకప్ చేసుకుంది. కానీ అతను ఇంకా తనతోనే ఉండడానికి ట్రై చేశాడు. కానీ తన హస్బెండ్ వచ్చి అతన్ని పంపించేశాడు. ఆ అమ్మాయికి తన హస్బెండ్ చాలా అందంగా ఉన్నాడు అని అనిపించింది. ఇంటికొచ్చాక ఆ అమ్మాయి తన బాబుకి గిఫ్ట్ ఇవ్వడానికి రెడీ అయింది. కానీ అతను థెరపిస్ట్ దగ్గరికి వెళ్తున్నాడని పని మనిషి చెప్పడం వింటుంది. అప్పుడు ఆ అమ్మాయికి తను ఈ ఫ్యామిలీని ఇంతకుముందు బాధ పెట్టానని గుర్తుకొచ్చింది.